ఈ లోకంలో పుట్టిన ప్రతి జీవి ఏదో ఒక రోజు మరణించక తప్పదు. ఇది సృష్టి కర్మ. అమిత ధనవంతుడైన కటిక పేదవాడైన చావు దగ్గర అంతా సమానమే. కాకపోతే కొంచెం ముందు వెనుక అవుతుంది అంతే. అందుకే చావంటే అందరూ అంత భయపడుతూ ఉంటారు. అయితే మరణానికి ముందు భగవంతుడు జీవికి కొన్ని సూచనలు పంపిస్తాడట. వాటి గురించి గరుడ పురాణం, శివపురాణం, భవిష్యత్ పురాణాల్లో విపులంగా వివరించబడి ఉంది. ప్రతి జీవి యొక్క ఆయుష్ ప్రమాణాలను మూడు గంటలు అనేవి తప్పకుండా ఉంటాయి. వాటిలో ఏడవక గంటల్లో మృత్యువు కబళిస్తుంది. ఒక వ్యక్తి ఎలా మరణించాలో, ఏ విధంగా ఎప్పుడు మృతి ఒడిలోకి చేరాలో ఆ విధాత ఎప్పుడో ఆ జీవి గర్భంలోకి ప్రవేశించినప్పుడే నిర్ణయించి ఉంచుతాడు. ఆ జీవికి మరణ సమయం ఆసన్నమైనప్పుడు కొన్ని సూచనలను ఆ భగవంతుడు పంపిస్తాడు. ఒక వ్యక్తి మరణానికి దగ్గర అయినప్పుడు అతడి కలలోకి చనిపోయిన పూర్వీకులు పదే పదే కనబడుతూ ఉంటారట. అతడికి ఎక్కువగా నల్లటి వస్తువులు కనిపిస్తూ ఉంటాయట. ఎడమ చేయి ఒక్కసారి ఉన్నట్లుండి బిగుసుకుపోతూ ఉంటుందట. దంతాల నుండి చిన్నగా చీము కారడం మొదలవుతుందట. చనిపోవడానికి కొద్ది రోజుల ముందు కాకి ఆ వ్యక్తి మీదకు వెళ్ళటం కానీ లేదా అతన్ని తన్నటం కానీ చేస్తుందట. ఇలాంటి సూచన వస్తే త్వరలోనే అతడికి మరణం సంభవించబోతుందని అర్థం. మరణానికి దగ్గర అయినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రతిబింబం నూనెలో కానీ అతనిలో కానీ సరిగ్గా కనిపించకుండా అస్పష్టంగా కనిపిస్తుందట. చనిపోవడానికి రెండు నెలల ముందు అతని శరీరం లేత పసుపు రంగులోకి మారిపోతుందట. మరణ గడియలు సమీపిస్తున్న కొద్దీ ఆ వ్యక్తిలో భయం అనేది ఆవహిస్తుందట. అతని చుట్టూ ఏదో జరుగుతున్నట్లు, ఎవరో అతన్ని గమనిస్తున్నట్లు, పైనుండి ఎవరో పిలుస్తున్నట్లు అనిపిస్తుందట. తన భార్య, పిల్లలు, తోబుట్టువులను అందరినీ పదే పదే చూడాలని అనిపిస్తుందట. అదేవిధంగా తాను ఇప్పటి వరకు చేసిన పాపపుణ్యాలు తాలూకా జ్ఞాపకాలన్నీ కళ్ళ ముందు మెదులుతాయట. తాను చేసిన పాపాలను గాను పైన ఎటువంటి శిక్ష అనుభవించాల్సి వస్తుందో అని భయపడుతూ ఉంటాడట. ఏ పని మీద ఆసక్తి ఉండదట. ఒంటరిగా ఎక్కువసేపు ఉండాలనిపిస్తుందట. అలాగే ఆకలి కూడా మందగిస్తుందట. తనకు ఎంతో ఇష్టమైన ఆహార పదార్థాలు కళ్ళెదితే ఉన్నా తినబుద్ధి కాదట. అతడు ఇంటి దగ్గర పదే పదే కుక్కలు ఏడుస్తూ ఉంటాయట. మృత్యుగడియలు సమీపించగానే ఆ జీవి చుట్టూ ఒక పెద్ద కాంతి వలయం ఏర్పడుతుందట. దానిలో నుండి ఇద్దరు నల్లటి వ్యక్తులు బయటకు వచ్చి అతడి పక్కనే నిలబడి ఉంటారట. అయితే ఆ వ్యక్తి వారిని చూసినా కూడా ఆ విషయాన్ని బయటకు చెప్పలేడట. అయితే యోగులు, మునులు, సిద్ధులకు తనకు మరణం ఎప్పుడు సంభవించబోతుందో ముందే తెలిసిపోతుందట. దానికి తగ్గట్టుగానే వారు ఈ భూమి మీద తమ పనులను పూర్తి చేసుకొని అంతకాలం సమీపించగానే వారే సమాహితమై తమ దేహాన్ని విడుస్తారట.